మనసు నా మనసు నుంచి కూడా వస్తా ఉన్నాయి ఎప్పుడు ఊహించని విధంగా ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా మనలో ఏ ఒక్కరైనా కూడా తలెత్తుకొని తిరిగే విధంగానే పాలన సాగింది రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ఏకంగా తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోలో చెప్పిన హామీలను అమలు చేసి ప్రతి ఇంటికి కూడా ఆ తీసుకొని పోయి అక్క మీరే టిక్కు పెట్టండి ఇది ఇదిగో మా మేనిఫెస్టో ఎన్నెన్ని జరిగాయి ఏమేమి జరిగాయి అని మీరే టిక్కు పెట్టండి అని చెప్పి వారికే వారి చేతికే మేనిఫెస్టో ఇచ్చి వారి చేతిని టిక్కు పెట్టించి మరీ వారి ఆశీస్సులు తీసుకుంటూ ప్రతి గడప తిరిగిన పరిస్థితుల మధ్య ఈ రోజు కలుస్తా ఉన్నాం ఇంతవరకు రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు కూడా ఒక మేనిఫెస్టోని ఇంత సీరియస్ గా ఎవరు తీసుకున్న పరిస్థితులు ఎప్పుడు లేవు ఎన్నికలప్పుడు ఏదో పెద్ద పెద్ద బుక్కులు ప్రింట్ చేసేవాళ్ళు పెద్ద పెద్ద మాటలు చెప్పేవాళ్ళు ఎన్నికలు అయిపోయిన తర్వాత మేనిఫెస్టో చెత్తబుట్టలో పడేసే పరిస్థితి మొట్టమొదటిసారిగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగని విధంగా ము ముఖ్యమంత్రి కార్యాలయానికి వస్తే మేనిఫెస్టో కనిపిస్తుంది కలెక్టర్ కార్యాలయం లేక వెళ్తే అక్కడ కలెక్టర్ కార్యాలయంలో మేనిఫెస్టో కనిపిస్తుంది ఏ డిపార్ట్మెంట్కి వెళ్ళినా కూడా ఆ డిపార్ట్మెంట్లలో హెచ్ఓడిలు కానీ సెక్రటరీలు కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ కార్యాలయాలలో మన మేనిఫెస్టో కనిపిస్తుంది ప్రతి డిపార్ట్మెంట్ కు ప్రతి కలెక్టర్ కు ఈ మేనిఫెస్టో పెట్టి ఎజెండా ఆధారంగానే పాలన సాగుతుంది అని వారి కూడా మొట్టమొదటి రోజు నుంచి కూడా సమాయత్తం చేసి ఏకంగా తొంభై తొమ్మిది శాతం హామీలను అమలు చేసి గర్వంగా సగర్వంగా తలెత్తుకుని మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు అడిగే పరిస్థితికి మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అడుగులు వేసింది ఈ మన ఐదు సంవత్సరాల కాలంలోనే నిజంగా ఇది జరిగినప్పుడు చూసినప్పుడు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది ఎప్పుడు చూడని విధంగా ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎప్పుడు జరగలే ఇది ఏ పథకం ఎప్పుడు ఇస్తామో ఏ నెలలో ఇస్తామో ఏకంగా క్యాలెండర్ ముందే ప్రకటించి ఆ సంవత్సరానికి సంబంధించిన క్యాలెండర్ ముందే ప్రకటించి ఆ నెలలు వచ్చేసరికి ఆ బటన్ నొక్కడం అక్క చెల్లె కుటుంబాల ఖాతాలకు నేరుగా వెళ్ళిపోవడం ఎప్పుడు జరగలంగా ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఏమయ్యా ప్రేమలు ఏమయ్యా అప్యాయతలు అని ఒకొక్కసారి అనిపిస్తుంది అరవై ఆరు లక్షల మంది పెన్షన్లు తీసుకుంటా ఉన్న తాతలు మనం రాకమునుకు మనం అధికారం లేక రాకపోయి పెన్షన్ కేవలం వెయ్యి రూపాయలు ఎన్నికలకి రెండు నెలల ముందు వరకు కేవలం వెయ్యి రూపాయలు మనం ఏకంగా దాన్ని మూడు వేల రూపాయలకు పెంచుకుంటూ పోయాం అప్పట్లో ముప్పై తొమ్మిది లక్షలు మాత్రమే పెన్షన్దారులు అరవై ఆరు లక్షలకు పెంచుకుంటూ పోయాం ఏ ఒక్కరిని కూడా పక్కన పెట్టండి అనే మాట నోట్లో నుంచి రాలేదు ఏకంగా అరవై ఆరు లక్షల మందికి ఇంటి వద్దకే మొట్టమొదటిసారిగా ఇంటి వద్దకే వెళ్ళి వాళ్ళ బాధలు తెలిసిన వ్యక్తులుగా వాళ్ళ చేతికి అందించి వాళ్ళ ఆశస్సులు తీసుకున్నాం మరి ఏమయ్యా అరవై ఆరు లక్షల మంది వికలాంగులు ఆ వితంతువులు ఆ ఆకచల్లెమలు వారి ఆప్యాయతలు ప్రేమలు ఇప్పుడు జరగని విధంగా యాభై నాలుగు లక్షల మంది తల్లులకు కేవలం మీ పిల్లలకు బడులకు పంపించండి చాలు మీ పిల్లలు గొప్పగా చదవాలి మీ పిల్లలకు మంచి భవిష్యత్తు ఉండాలి యాభై నాలుగు లక్షల మంది అమ్మలకు అమ్మఒడి ఏమయ్యాయి వాళ్ళ ప్రేమలు వాళ్ళ ఆప్యాయతలు ఏకంగా యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మంది రైతన్నలకు ఇంతకు ముందు ఎప్పుడు జరగల పెట్టుబడి సమయం వచ్చేసరికి రైతులకు పెట్టుబడి సహాయంగా రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం ఎప్పుడు చూడని విప్లవాత్మక మార్పులు వ్యవసాయ రంగంలో ఏమయ్యాయి వారి ప్రేమలు వారి ఆప్యాయతలు అంటే అది తెలియదు ఏకంగా కోటి ఐదు లక్షల మంది అక్క చెల్లెమ్మలకు సున్నా వడ్డీ క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం వారికి అండగా నిలబడుతూ చేశాం ఏకంగా డెబ్బై తొమ్మిది లక్షల మంది అక్క చెల్లెమ్మలకు పూర్తిగా అప్పులతో కుదేలైపోయిన పరిస్థితుల్లో అండగా నిలబడుతూ ఆసరా అనే కార్యక్రమంతో అండగా తోడుగా నిలబడ్డాం మరి ఏమయ్యాయి వారి ప్రేమలు ఆప్యాయతలు అంటే తెలియదు ఇరవై ఏడు లక్షల అక్క చెల్లెమ్మలకు చేయూత క్రమం తప్పకుండా ఇచ్చాం ప్రతి సంవత్సరం ముప్పై లక్షల మంది పిల్లలకు మంచి జరిగిస్తూ ఆ తల్లులకే విద్యా దీపెన వసతి దీపెన ఏకంగా ముప్పై ఒక్క లక్షల అక్క చెల్లెమ్మలకు పట్టాలు ఏమయ్యాయి వారి ప్రేమలు ఆప్యాయతలు అంటే తెలియదు ఇరవై రెండు లక్షల ఇల్లు గతంలో ఎప్పుడు చూడని విధంగా మూడు లక్షల అరవై వేల మంది నా చెల్లెమ్మలకు కాపు నేస్తాం నాలుగు లక్షల తొంభై ఆరు వేల మందికి ఈబిసి నేస్తాం నా అక్కల్లెమ్మలకు ఇరవై రెండు వేల మందికి నేతన్న నేస్తాం రెండు లక్షల డెబ్బై ఆరు వేల మందికి వాహన మిత్ర పదహారు లక్షల మందికి తోడు అనే కార్యక్రమంతో ఆదుకోవడం మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల మందికి చేదోడు లక్ష పది వేల మందికి పైగా మత్స్యకార భరోసా ఎక్కడ ఎవరికి కూడా క్రమం తప్పకుండా కోవిడ్ సమస్యలున్నా సాకులు చూపలేదు మంచి చేసాం ఎప్పుడు చూడని విధంగా ఎప్పుడు జరగని విధంగా పేదవాడు అనేవాడిని పేదరికం నుంచి బయటికి పర్మనెంట్గా కోసం అడుగులు పడ్డాయి అది జరగాలి అని అంటే క్వాలిటీ చదువుల వల్లే జరుగుతాయి అని చెప్పి మొత్తం రంగాన్ని మార్చం మూడో తరగతి పిల్లాడికి టోఫుల్ క్లాసులు టోఫుల్ పీరియడ్ ఇంగ్లీష్ మీడియం బడులు ఆరో తరగతి నుంచి ఐఎఫ్పీలు ఎనిమిదవ తరగతి పిల్లల చేతుల్లో ట్యాబ్లు ఇప్పుడు చూడలేదు ఇవన్నీ ఇప్పుడు జరగల వైద్య రంగంలోనూ కూడా అలాంటి మార్పులే ఏకంగా ఇరవై ఐదు లక్షల దాకా ఆరోగ్య స్థితి నుంచి ఐఎఫ్పిలు వెయ్యి యాభై ప్రొసీజర్లు నుండి మూడు వేల మూడు వందల ప్రొసీజర్లకు తీసుకొని పోయాం ఆరోగ్యశ్రీయే కాదు ఆరోగ్య ఆశ్ర దగ్గర నుంచి గ్రామ స్థాయిలో విలేజ్ క్లినిక్ ద్వారా విలేజ్ క్లినిక్ దగ్గర నుంచి ప్రతి పేదవాడికి తోడుగా ఉండడం ఎప్పుడు జరగలేదు ఈ మార్పులు ఏకంగా యాభై నాలుగు వేల మంది డాక్టర్లు నర్సులు పారామెడిక్స్ రిక్రూట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో చేసి ప్రతి పేదవాడికి అండగా ఉండడం వ్యవసాయంలో కూడా విప్లవమే ఏకంగా ఆర్బీకేలు చేయి పట్టుకుని నడిపిస్తూ గ్రామ స్థాయిలో కనిపించి విద్య వ్యవసాయం వైద్యం సామాజిక న్యాయం సుపరిపాలనలో ఎక్కడా కూడా తగ్గలేదు మొట్టమొదటిసారిగా గ్రామ స్థాయిలో గ్రామ స్వరాజ్యానికి అర్థం చెప్పడం లంచాలు వివక్ష లేని పాలన ఇవ్వగలుగుతారా అని అంటే ఎప్పటికీ క్వశ్చన్ మార్క్ గా ఉన్న పరిస్థితుల్లో లేదు కాదు లంచాలు వివక్ష లేని పాలన సాధ్యమే అని చెప్పి మొట్టమొదటిసారిగా చూపించింది ఈ ఐదు సంవత్సరాల పాలనలోనే ప్రతి పథకము డోర్ డెలివరీ చేసాం ఇంటి వద్దకే పాలన దానికి అర్థం తీసుకొచ్చాం మహిళా సాధికారతకు ఏ మాదిరిగా చేయగలుగుతాము అని చెప్పి అర్థం చూపించు ఇవన్నీ సంస్కరణలు ఏ అక్కచెల్లెమ్మ బయటకు వెళ్ళినా కూడా ధైర్యంగా పోయే పరిస్థితి ఫోన్లో దిశ యాప్ ఇలా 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 ఐదు సార్లు ఉపదేశాలు పది నిమిషాల్లో పోలీస్ వచ్చి ఆకా ఏమైంది అనే పరిస్థితి గ్రామంలోని మహిళా పోలీస్ ఇప్పుడు చూడలేదు ఇవన్నీ మరి ఇలాంటి గొప్ప మార్పులు సంస్కరణలు ఇన్ని జరిగాక ఎప్పుడు చూడని పాలన ఈ మాదిరిగా ఇచ్చిన తర్వాత వాళ్ళు ఎందుకు ఈ మాదిరిగా రిజల్ట్స్ వచ్చాయి కనీసం ఇవేవి చేయకపోయినా చేయకపోయినంటే సరిలే ఇవన్నీ చేయలేదు కాబట్టి ప్రతిపక్షంలో కూర్చుంటున్నాము అనే దానికి అర్థం ఉండేది ఇంత బాధ కూడా ఉండేది కాదు కానీ ఇన్ని చేసిన తర్వాత ఎప్పుడు చూడని మార్పులు తీసుకొచ్చిన తర్వాత ఎటువంటి రిజల్ట్ చూసినప్పుడు నిజంగా బాధ అనిపిస్తుంది ఇంత జరిగిన తర్వాత కూడా ఏకంగా నలభై శాతం ఓట్ షేర్తో ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం ఇంత జరిగిన పిమ్మట కూడా ఈరోజు కూడా మనం చేసిన మంచి ఎక్కడికి పోలేదు మనం చేసిన మంచి హీరోయిట్కి కూడా ప్రతి గడపలోనూ కనిపిస్తుంది ప్రతి కుటుంబానికి తెలుసు ఇంతకు ముందు గతంలో ఎప్పుడు జరగని విధంగా నా కుటుంబానికి నా ఇంటికి మంచి జరిగింది అది వైఎస్ఆర్సిపి పాలనలోనే జరిగింది అన్నది ప్రతి ఇంటికి తెలుసు ఆ చేసిన ఆ మంచి ఎక్కడికి పోలేదు ఆ మంచి ఎప్పటికీ మనకు శ్రీరామరక్షగానే బ్రతికే ఉంటుంది మనం చేసిన మంచి బ్రతికే ఉంది విశ్వసనీయతకు అర్థం చెబుతూ జగన్ ఏదైనా చెప్పాడు అని అంటే మాట తప్పడు మాట మీద నిలబడతాడు మాట తప్పని పాలనే తాను ఇచ్చాడు అన్న విశ్వసనీయతకు అర్థం చెబుతూ మనం అందించిన పాలన కూడా ప్రజలు మర్చిపోరు ఈరోజు కూడా ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నా కూడా నేను చెప్తా ఉన్నా గర్వంగా కూడా చెప్తా ఉన్నా ఈరోజు కూడా జగన్ అబద్ధాలు ఆడడు జగన్ మోసం చేయడు మళ్ళీ చంద్రబాబు చెప్పిన మాదిరిగానే అంతకన్నా ఎక్కువ అబద్ధాలు మనం చెప్పుంటే బాగుండేదేమో ఆ పది పర్సెంట్ మనతోనే నిలిచి ఉండేవాళ్ళేమో అలా చేసి ఉంటే బాగుండేదేమో అని చెప్పి కూడా చాలా మంది కనిపించవచ్చు కూడా మరీ జగన్ ముక్కుసూటి మనిషి మరీ జగన్ రాజకీయాలలో మరీ నిజాయితీగా ఉంటాడు ఇంత నిజాయితీగా ఉండడం కరెక్ట్ కాదేమో అని అని ఒకటే చెప్తా ఉన్నా ఓడిపోయిన పర్వాల అధికారం కోసం అబద్ధాలు చెప్పడం అధికారం కోసం మోసం చేయడం ధర్మం కాదనే న్యాయం కాదనే జగన్ ఎప్పుడు నమ్ముతాడు రెండు వేల పద్నాలుగులో కూడా ఇదే నమ్మాను సాధ్యం కానిది సాధ్యం కాదు అని నేను చెప్పాను చంద్రబాబు నాయుడు ఏమో వ్యవసాయ రుణాలు మాఫీ దగ్గర నుంచి అన్నీ కూడా చేస్తానని చెప్పి ఆ తర్వాత మళ్ళీ రెండు వేల పంతొమ్మిది వచ్చేసరికి చేయక ప్రజలు రెట్టించిన ఉత్సాహంతో మళ్ళీ మనల్ని తీసుకొచ్చారు మళ్ళీ ఈరోజు కూడా అదే జరుగుతుంది రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చే నాటికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు చెయ్యని హామీలను మోసం చేసిన పరిస్థితులను ప్రజలు ఏ స్థాయిలో గుర్తుపెట్టుకొని మళ్ళీ మనల్ని ఆశీర్వదిస్తారు అనంటే చంద్రబాబు నాయుడుకు సింగిల్ డిజిట్లలోనే నెంబర్స్ వచ్చే పరిస్థితి కూడా ఆ రోజు కూడా దూరంగా లేదు ఇది వాస్తవం ఈరోజు మనం చేసిన మనిషి ఎక్కడికి పోలేదు మనం విశ్వసనీయతతో చేసిన రాజకీయాలు కూడా ఎక్కడికి పోలేదు ప్రజలకు మళ్ళీ దగ్గరయ్యే కార్యక్రమాలు ప్రజలకు తోడుగా ఉండే కార్యక్రమాలు ప్రజల తరఫున పోరాటం చేసే కార్యక్రమాలు కూడా జరుగుతాయి అసెంబ్లీలో బహుశా మనం చేయగలిగింది తక్కువే ఉంటుందా ఎందుకంటే మనకు వచ్చిన సంఖ్యాబలం కూడా చాలా తక్కువే పైగా కౌరవ సామ్రాజ్యం లేకపోతా ఉన్నాం ఏకంగా స్పీకర్ పదవికి తీసుకోబోయే వ్యక్తి ఎంత సిగ్గు లేకుండా సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది వాళ్ళ మాట్లాడిన మాటలు మాట్లాడుతూ ఉన్న మాటలు ఒకడు అంటాడు జగన్ ఓడిపోయాడు ఇంకా చనిపోలేదు అని ఒకడు అంటాడు ఇంకా చావలేదు అని ఒకడు అంటాడు ఇంకొకడు అంటాడు చచ్చేదాకా కొట్టాలి అని ఇంకొకడు అంటాడు నిజంగా ఇలాంటి కౌరవ సామ్రాజ్యం మనం పోతా ఉన్నాం ఆ వ్యక్తి ఇప్పుడు స్పీకర్ కాబోతున్నాడట ఇలాంటి పరిస్థితుల మధ్య ఆ కౌరవ సామ్రాజ్యంలో అసెంబ్లీలో ఏదో మనం చేయగలుగుతామని చెప్పి నాకైతే నమ్మకం లేదు కానీ పాపాలు పండే కొద్దీ ప్రజలతో కలిసి ప్రజల మధ్య నిలబడి పోరాటం చేసే కార్యక్రమాలు అయితే రాబోయే రోజుల్లో ముమ్మరంగా స్పీడ్ అందుకుంటాయి అదే జగన్ పరిపాలనలో కులం చూడలేదు మతం చూడలేదు ప్రాంతం చూడలేదు చివరికి ఏ పార్టీకి ఓటు వేశారని కూడా చూడలేదు ప్రతి పథకాన్ని డోర్ డెలివరీ చేయించాడు జగన్ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ ఈరోజు కేవలం వాళ్ళ పార్టీకి ఓటు వేయలేదు అన్న ఒకే ఒక కారణంతో ఏకంగా మనుషులను కొడతా ఉన్నారంటే ఆస్తులను ధ్వంసం చేస్తూ ఉన్నారు అనంటే ఓటు వేయని వారిని అవమానిస్తూ ఉన్నారు అనంటే నిజంగా ప్రతి గ్రామంలోనూ ఇంత అన్యాయంగా వ్యవహరిస్తున్నారు అనంటే శిశుపాలిని పాపాలు పండడం చాలా వేగంగా పడతా ఉన్నాయి పాపాలు పడే కార్యక్రమాలు ఎప్పుడు చూడలే మన పరిపాలనలో మీ జగన్ పరిపాలనలో ఏకంగా మేనిఫెస్టో అన్నది ప్రతి గవర్నమెంట్ అధికారి ఆఫీస్లో కనిపించేది కలెక్టర్ల కార్యాలయాల్లో మొదలు పెడితే సెక్రటరీల కార్యాలయాల దగ్గర నుంచి హెచ్ఓడి కార్యాలయాల దగ్గర నుంచి ముఖ్యమంత్రి కార్యాలయాల్లో మన మేనిఫెస్టో కనిపిస్తూ ఉంటే కనిపించే పాలన మనదైతే ఇప్పుడు హోల్డింగ్లు పెడుతున్న రెడ్ బుక్స్ అని రెడ్ బుక్ అని హోల్డింగ్లు పెట్టి ఆ రెడ్ బుక్ లో కక్ష సాధింప చేయబోయే అధికారులు ఎవరు ఎవరిని కొట్టాలి ఎవరిని నాశనం చేయాలి అని చెప్పి ఏకంగా పేర్లు రాసి రెడ్ బుక్ అని చెప్పి దాన్ని ప్రకటించి ఏకంగా హోల్డింగులు పెట్టి ఆ రెడ్ బుక్ అనేది ఏదో ఘనకార్యం చేస్తా ఉన్నట్టుగా రెడ్ బుక్స్ లో ఉన్న పేర్లన్నిటిని కూడా మేము వాళ్ళని కొడతాము వాళ్ళని చంపుతాము వాళ్ళ మీద అఘాయిత్యాలు చేస్తాము అన్యాయాలు చేస్తాము అని చెప్పి సిగ్గుగా దౌర్జన్యం చేస్తూ ఉన్న పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి శిశుపాలని పాపాలు వేగంగా పడుతా ఉన్నాయి మొట్టమొదటిసారిగా కేంద్రంలో కేవలం రెండు వందల డెబ్బై రెండు స్థానాలకు రెండు వందల డెబ్బై మూడు స్థానాలకు గాను మెజారిటీ రావాలని అంటే రెండు వందల నలభై స్థానాలకి ఆగిపోయిన పరిస్థితులు మొట్టమొదటిసారిగా కేంద్రంలో ఉన్న పార్టీకి పూర్తి మెజారిటీ లేదు రెండు వందల నలభై స్థానాలకి ఆగిపోయిన పరిస్థితులు మరో పక్క చంద్రబాబు నాయుడు గారికి పదహారు స్థానాలు అంటాడు ఎన్డీఏలో తానే చక్రం తిప్పుతా అన్నట్టుగా మోడీ పక్కనే కూర్చొని కనిపిస్తాడు మరి ఇలాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రానికి రావాల్సిన ప్రత్యేక హోదా అడక్కపోవడం ఇలాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రానికి కావలసి రావాల్సిన ప్రత్యేక హోదా అడక్కపోవడం అడిగి సాధించుకోకపోవడం శిశుపాలిన తప్పుల్లో వరస తప్పుల్లో పాపాల్లో ఇవన్నీ కూడా బాగాలి ఎటువంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రానికి రావాల్సినవి కావలసినవి అడగలేని పాలన అడగడని మనిషి రాష్ట్రానికి ఏం సమాధానం చెప్తాడు రాష్ట్ర పిల్లలకి ఏం సమాధానం చెప్తాడు రాష్ట్రంలో ఉన్న యువకులకు పిల్లలకు ఏం సమాధానం చెప్తారు శ్రీపాలని పాపాల్లో ఇవన్నీ కూడా ఇప్పటికే వేగంగా కూడా అందుకుంటా ఉన్నాయి అదే జగన్ ఉండి ఉండింటే అదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన ఉండి ఉండింటే ఈ పార్టీకే విద్యా దీవెన బటన్ అయిపోయింది జనవరి ఫిబ్రవరి మార్చికి సంబంధించిన క్వార్టర్కి సంబంధించిన విద్యా దీవెన ఫీజు రీయింబర్స్మెంట్ పెండింగ్ అదే జగన్ నుండి ఏప్రిల్లో ఇవ్వాల్సిన వసతి దీవెన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ పెండింగ్ ఇప్పటికే రైతు భరోసా పెండింగ్ ఆమఒి పెండింగ్ చివరికి చిన్న అమౌంట్ అయిన మత్స్యకార భరోసా కూడా పెండింగ్ అదే జగన్ నింటే ఇప్పటికి ఇన్ని అన్ని ఈ వాటికి అయిపోయి ఉండేటివి ఒక్క జగన్ తప్పుకోవడంతో ఒక వైఎస్ఆర్సిపి పాలన పోవడంతో ఈరోజు అమ్మఒడి బటన్గా రాల రైతు భరోసా బటనింగ్ రాల విద్యా దీవెన పెండింగ్ వసతి దీవెన పెండింగ్ ఇప్పటికే ఇక ఇదే అంటుకుంటూ పోతుంది డిసెంబర్ జనవరి వచ్చే నాటికి ఏమయ్యా ఇవన్నీ మాకు చెప్పావు నాలుగు కోట్ల పన్నెండు లక్షల మంది ఓటర్ లిస్టు ఇందులో సగం మంది ఆడవాళ్ళే అందరూ పద్దెనిమిది సంవత్సరాలు పైవారే ఓటర్ లిస్టులో ఉన్నారు అని అంటే మరి వీరందరికీ పదహైదు వందలు ప్రతి నెల ఇస్తాను అన్నాడు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇందులో పెన్షన్లు తీసుకునే వాళ్ళు ఒక ముప్పై లక్షల మందిని బహుశా ఆడవాళ్ళకి పక్కన పెట్టినా కూడా అరవై సంవత్సరాల పైన ఉన్నవాళ్ళు అని పక్కన పెట్టినా మిగిలిన కోటి ఎనభై లక్షల మంది ఎదురు చూస్తున్నారు అప్పుడే చంద్రబాబు వచ్చేసాడు చాలా రోజులు అయిపోయింది ఇంతవరకు మాకు రావాల్సిన పదహైదు వందలు నెల నెల ఇస్తానన్నా పదహైదు వందలు ఇంకా రాలేదేమో అని చెప్పి రైతులు ఎదురు చూస్తా ఉన్నారు ఇరవై వేలు పెట్టుబడి సాయంగా ఇస్తానన్నాడు అది దాదాపు కోటి మంది పిల్లలు పైగా ఉంటారు బళ్ళకు పోయే పిల్లలు పిల్లలందరికీ ఇస్తామన్నాడు అమ్మఒడి కింద వాళ్ళ పథకం ఏదైతే నేను దాని కింద పదహైదు వేలు అని చెప్పి ఆ తల్లులకు పదహైదు వేల కోట్లు దానికి వెయిట్ చేస్తూ ఉన్నారు ఇవన్నీ వెయిట్ చేస్తూ ఉన్నారు ఇవన్నీ ఏవి కూడా అడుగులు ముందున పడని పరిస్థితే ఇవన్నీ కూడా డిసెంబర్ జనవరికి వచ్చేసరికి అన్నీ కూడా ఊపందుకుంటాయి వేడందుకుంటాయి హనీ హనీమూన్ పీరియడ్ అనేది ఆగిపోతుందా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేయాల్సిన పనులు చెప్తా ఉన్నా ఈ ఓడిపోయాము అన్న ఈ భావన మనసుల్లో నుంచి తీసేయండి మనం చేసిన మంచి ప్రజల్లో ఇంకా ఉంది ప్రతి ఇంట్లో గుర్తుంది ప్రతి కుటుంబంలోనూ మనం చేసిన మంచి అక్కడికి పోలేదు ప్రతి ఇంటికి మనం తలెత్తుకొని పోగలుగుతాం అలా దించుకొని కాదు చెప్పిన పని చేయక కాదు చెప్పిన పని చేసి తలెత్తుకొని పోగలుగుతాం ప్రతి ఇంటికి కూడా మనం కేవలం చంద్రబాబు నాయుడు ప్రలోభాలకు మోసపోయిన పరిస్థితుల మధ్య మనకు అంతో ఎంతో అపజయం ఏదైనా జరిగిందేమో ఆ మోసాలు ఎప్పుడైతే మోసాల కింద తేట అవుతాయో ప్రజల్లో ఆ సింపతి మన పట్ల ప్రేమ ఆయన పట్ల కోపం రెండు కూడా ఏకమవుతాయి మనల్ని గొప్ప గొప్ప మెజారిటీలతో మళ్ళీ మనల్ని తీసుకొస్తారు సో మనం చేయాల్సింది ఏమిటి అని అంటే ప్రజల మీద మనం కోపడాల్సిన అవసరం లేదు పని లేదు మోసపోవడం అన్నది ఒక్కొక్కసారి జరుగుతూ ఉంటాయి మోసపోయిన వాళ్ళకందరికీ కూడా మనం అండగా ఉన్నాము అన్న భరోసా ఇవ్వడం మనం చేయాల్సిన పని మరీ ముఖ్యంగా మన కార్యకర్తలను మనకు తోడుగా ఉండడం ఇది మాత్రం ఖచ్చితంగా చెప్తా ఉన్నాం ఇష్టం వచ్చినట్టుగా ఎప్పుడు చూడని విధంగా ఈరోజు కార్యకర్తల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి పార్టీ సానుభూతి మీద దాడులు జరుగుతూ ఉన్నాయి పార్టీకి ఓటు వేయలేదు అని ఓటు వేసిన వారిని మీద దాడులు జరుగుతూ ఉన్నాయి కొన్ని కొన్ని చోట్ల అవమానాలు ఆస్తుల నష్టాలు దాడులు దెబ్బలు తగలడము ప్రాణాలు కోల్పోవడం కూడా కొన్ని కొన్ని చోట్ల దేశం వీళ్ళందరికీ కూడా నేను చెప్పి మీ అందరికీ కూడా నేను చెప్పేది ఒకటి వీళ్ళందరికీ భరోసా ఇవ్వాలి ఎక్కడ మీ నియోజకవర్గంలో ఎక్కడ ఏమి జరిగినా కూడా పోండి మీ తరపు నుంచి సహాయం చేసే కార్యక్రమం చేయండి పార్టీ తరపు నుంచి కూడా సహాయం అందిస్తుంది అది కూడా తీసుకొని పోయి కూడా ఇవ్వండి ప్రతి కార్యకర్తకు తోడుగా ఉందాం ప్రతి భార్యకు భరోసా ఇద్దాం చాలా అవసరం కూడా మన కోసం కష్టాల్లోనూ నష్టాల్లోనూ మన కోసం నిలబడ్డారు జెండాలు మోసి నష్టపోయారు ఓట్లు వేసి దెబ్బలు తిన్నారు మనకు ఓట్లు వేసి దెబ్బలు తిన్నారు వాళ్ళందరికీ కూడా తోడుగా ఉండాల్సిన అవసరం ఉంది ఇదొక్కటే కాకుండా మన ఎంపీటీసీలు మన జెడ్పీటీసీలు మన కౌన్సిలర్లు కార్పొరేటర్లు వీళ్ళందరికీ కూడా భరోసాను ఇవ్వాలి మాట్లాడండి మన పార్టీ మీద అభిమానం చూపించే ఏ అయినా మన కార్యకర్త ఇలాంటి వాళ్ళందరికీ కూడా తోడుగా ఉండే కార్యక్రమాలు ఖచ్చితంగా జరగాలి ఇవన్నీ కూడా ఖచ్చితంగా చేయమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుతా ఉన్నా సీరియస్గా నేను చెప్పిన ఈ విషయాలన్నీ కూడా పరిగణలోకి తీసుకోమని కోరుతా ఉన్నా అండ్ ఇంతవరకు సినిమా జరిగిందోళీ ఇంటర్వెల్లే శకుని పాచికల్లో కౌరవులు పాండవులు మధ్య యుద్ధం కూడా గమనిస్తే శకుని పాచికలు అనే సబ్జెక్టు ఓన్లీ ఇంటర్వెళ్ళే అప్పుడు శ్రీకృష్ణుడు ఉండ సమక్షంలోనే జరుగుతుంది శ్రీకృష్ణుడు ఉండగానే పాండవులు ఓడిపోతారు శకుని పాచికలతోనే ఓడిపోతారు ఎప్పుడైనా కూడా మంచి గెలుస్తుంది ధర్మమే గెలుస్తుంది విశ్వసనీయతే గెలుస్తుంది న్యాయం నిజం గెలుస్తుంది ధర్మమే గెలుస్తుంది మనం ధర్మం వైపునే ఉన్నాం ధర్మంగానే రాజకీయాలు చేసాం విశ్వసనీయతతోనే రాజకీయాలు చేసాం కలెత్తుకుని ఉండే మాదిరిగానే రాజకీయాలు చేశాం ధర్మమే గెలుస్తుంది మనం ధర్మం వైపునే ఉన్నాం ధర్మంగానే రాజకీయాలు చేసాం విశ్వసనీయతతోనే రాజకీయాలు చేశాం కలెత్తుకుని ఉండే మాదిరిగానే రాజకీయాలు చేశాం దించుకొని పోయే రాజకీయాలు ఎప్పుడూ చేయలేదు ఒక అర్జునుడు మాదిరి గెలిచి వస్తాడు ప్రజలు ఆశీర్వదిస్తాడు కాబట్టి ప్రతి ఒక్కరి గుర్తుపెట్టుకోండి